డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వానపల్లి గ్రామంలో జరిగిన సీఎం సమావేశంలో ఒక యువకుడు తనకు పని చేసుకోవడానికి వాహనం లేక ఇబ్బంది పడుతున్నాను అని సీఎంను కోరగా 24 గంటలలోపే అతనికి ఎలక్ట్రిక్ వెహికల్ను అందచేసిన సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపిన యువకుడు.
ఇట్రా మైక్ తీసుకో, ఏం చెప్పు, ఏం చేస్తావు నువ్వు?
నేను సార్,
ఏం కావాలి నీకు? మోటార్ బైక్ కావాలనా?
బండి కావాలి సార్, బండి బండి లేదండి.
ఏం చేస్తావు నువ్వు? ఎక్కడికి పోతావు వేసుకొని?
మీ ఉంచి సీఎం అవ్వని కోరుకున్నా సార్.
రా.
నేను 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 తిరుపతి మొక్కున్నా సార్, మీకోసం సార్.
ఓకే అమ్మా, ఇతనికి స్కూటర్ ఒకటి కొనివ్వండి. ఎట్రా ఏ అది నేను electric scooter, electrical EV scooter ఒకటి కొనివ్వండి. ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటాడు, తిరుగుతాడు. నీకు ఈవీ స్కూటర్ కొనివ్వమంటాను, ఎలక్ట్రికల్ది. దాన్ని అయితే నేను ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు, ఖర్చు కూడా తక్కువ ఉంటుంది. ఇమీడియట్ కొనిస్తాను, 2-3 రోజులు తెప్పిస్తారు. కలెక్టర్ టచ్లో ఉండి. ఓకే, లేపు అవుతుంది.
రండి.
ముందుకు రండి.
వచ్చేయండి. ఇంకోటి ఉందా? టీ ఒకటి ఉందా? ఓకే, సో ఎక్కడి నుంచి వస్తాయి ఇప్పుడు? కాకినాడ నుంచా?